అందరూ. కృష్ణంరాజు అన్నయ్య చాలా ఎక్కువ సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో అన్నదమ్ములుగా మెలిగి వారితో కలిసి నటించే అవకాశం, మరి ముఖ్యంగా గురు శిష్యులు అనే సినిమాలో ఆయన గురువు, నేను శిష్యుని, అట్లా అనేక సినిమాలో సినిమా ప్రొఫెషన్లో నాకు తెలిసి ఆయనంత రాయల్గా, హోమ్లీగా, ఆప్యాయతగా, అనురాగంగా ఒక అన్నయ్య అంటే అన్నయ్యే. ఎక్కడ ఎప్పుడు కలిసినా సరే, సినిమా కాదు, సినిమా బయట కలిసినప్పుడు ఇంకా ఎక్కువ ఎఫెక్షన్ చూపించేవారు. ఎరా ప్రసాద్ రా, కూర్చో, తిను, ఏం తింటావు, ఆయన లేసెళ్ళి ఆయన తీసుకొచ్చి ఇచ్చి ఈ రోజున ఒక కుటుంబ సభ్యుణ్ణి, సొంత తోడబుట్టకపోయినా వీళ్ళు మమ్మల్ని అలా చూశారు. నన్ను మరి ముఖ్యంగా అంత బాగా చూసేవారు. ఎందుకంటే నేను బాగా కలిసిపోయి ఉండేవాళ్ళని వీళ్ళతో. రా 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 ప్రసాద్ రా అంత నేను కృష్ణరాజు అన్నయ్యని ఎంతో మిస్ అవుతున్నాను. జీవితం మనం అర్థం చేసుకోవాల్సిందే. ఈ రోజున ఆయన మన అందరినీ మరి ముఖ్యంగా సినిమాలోనే కాకుండా రాజకీయంగా కానీ సెంట్రల్ మినిస్టర్గా కానీ ఏమి ఇంచి తేడా ఉండదు. ఎప్పుడూ ఒకటే మనిషి, ఏం మనిషిలో మార్పే లేకుండా, ఇంత కూడా ఒక మచ్చ లేకుండా, ఇంత ఒక మాట అనిపించుకోకుండా రాయల్గా వచ్చి రాయల్గా వెళ్ళిపోయిన కృష్ణరాజు అన్నయ్యకి నివాళి అర్పిస్తూ వారి ఆత్మ శాంతి కలగాలని అని ఎప్పుడూ ఆయన అందరి క్షేమం సంతోషాన్ని కోరుకునే మనిషి. సో మనమందరం కూడా ఆయన ఆశించినట్టుగా అందరం సంతోషంగా హ్యాపీగా ఉన్న జీవితాన్ని గడపటం ఆయనకి మనం ఇచ్చే పెద్ద నివాళిగా నేను భావిస్తూ, కృష్ణరాజు అన్నయ్య.